హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? జర్నీ వీడియో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు నేను మా తమ్ముడు ఒక దగ్గరికి వెళ్తున్నాము. విజయ్ నాకు gift ఇస్తా ఉన్నాడు. సో ఆ gift కొనుక్కునే దానికి కాళహస్తికి వెళ్తా ఉన్నాము. ఏంటి ఆ gift అనేది మీరు ముందు ముందు చూడండి. విజయ్ డ్రైవ్ చేస్తున్నాడు కారు. సో నేను పక్కన కూర్చొని హాయిగా పడుకున్నాను. ఏంటి చీకట్లో తీసుకుంటా ఉన్నావు, అడిగితే లైట్ వేస్తాను కదా అనేసి తిడతా ఉన్నాడు. సో ఇలా జర్నీ కూడా షూట్ చేస్తే బాగుంటుందని షూట్ చేశాను. నేను మా తమ్ముడు కలిసి మేమిద్దరమే గోల్డ్ షాప్కి వచ్చేసాం. ఎప్పటి నుంచో నాకు కమ్మలు కావాలనేసి అడిగితే ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది. సో ఇయర్ రింగ్స్ తీసుకుంటున్నాను. బాగున్నాయా? అక్కడ అన్నిట్లో కన్నా ఇది కొంచెం బాగా నచ్చింది నాకు. సో వాళ్ళు త్రీ వెరైటీస్ ఆఫ్ కమ్మలు వేసారు నాకు. చూసారా ఏది బాగుందో చూడండి. బుట్టలు, మామూలు సాదావి, అవేందో జాలర్లా ఉన్నాయి. ఈ బుట్టలు చూడండి, ఇవి కూడా బాగున్నాయి. ఇంకా ఇవి కూడా నచ్చాయి నాకు బాగా చూసేదానికి. ఇది కూడా కొందాం అనుకున్నాను, అంత బడ్జెట్ లేదు ఇప్పుడు మనకు. బాగున్నాయి కదా, వేసుకున్నాను. ఇవి తీసుకుందాం అనేసి ఈ కమ్మలు, ఈ ఫోను మా తంబియే నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ ఫోన్ ఎప్పుడో గిఫ్ట్గా ఇచ్చాడు, మీకు చూపించలేదు. సో అందరూ అడుగుతారు కదా, రాఖీకి మీ తమ్ముడు ఏం gift ఇచ్చాడు, ఏం gift ఇచ్చాడని. రాఖీ రోజే స్పెషల్గా కాదు, వాడు ఎప్పుడైనా gift ఇస్తూనే ఉంటాడు. సో అందుకే రాఖీ రోజేం స్పెషల్ కాదు. చూసారా, ఈ కమ్మలు ఎవరికి రా అంటే నీకే నీకే అని చెప్పేసి ఇస్తా అన్నాడు. ఈ కమ్మలు, ఆ ఫోన్ కూడా వాడే gift ఇచ్చాడు నాకు. అక్కడికి తీసుకొని వచ్చేసాము. నెక్స్ట్ ఐస్ క్రీమ్ తిందామని, కాళహస్తిలో ఫేమస్ కదా, వెళ్ళిన తర్వాత ఐస్ క్రీమ్ కోవా తినుకుంటా ఉండం కదా. కానీ ఐస్ క్రీమ్ ఏం బాగాలేదు, కోవా మాత్రం వేడివేడిగా ఉన్నింది. అలా తినేసి ఇంకా బయలుదేరేసాము అక్కడి నుంచి. కోవా అయితే టేస్ట్ బాగా అదిరింది, వేడిగా చాలా స్వీట్గా ఉన్నింది. సో ఇంకా అక్కడి నుంచి తినేసి అట్లా బయలుదేరేసి వస్తూ ఉన్నాము. కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ ఈ వీధి స్తంభాలు చూసారా, స్ట్రీట్ లైట్స్ చాలా బాగా అనిపించింది నాకు. ఇలా ఎప్పుడూ చూడలేదు నేను. కాళహస్తి సింబల్గా పెట్టి వీధి స్తంభాలు పెట్టున్నారు, చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము.
ఇంకా మా ఊరికి వచ్చాము. అక్కడ మా విష్ణు వాళ్ళ పాప చూసారా ఎంత బాగా ఎగురుతా ఉందో నన్ను చూసి. దాంతో కొద్దిసేపు ఆడుకునేసి ఇంకా వర్షం వస్తుందనేసి బయలుదేరి వచ్చేస్తా అన్నాము. తను చూస్తే చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా బయలుదేరామో లేదో వర్షం వస్తుంది అనుకున్నాము, స్టార్ట్ అయిపోయింది ఊరి నుంచి బయలుదేరుతానే. ఇంకా ఫుల్ వర్షంలోనే డ్రైవ్ చేసుకుని వచ్చేసాము. తిరుపతికి మళ్ళీ రిటర్న్ అయిపోతా ఉన్నాము. బాగుండింది. ఆ వర్షంలో వస్తుంటే బాగా అనిపించింది. ఒక పక్క భయం కూడా ఉండింది, ఎందుకంటే ఆ రోడ్లు ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది కదా. వీడు కూడా ఇప్పుడిప్పుడే డ్రైవ్ బాగా నేర్చుకుంటా ఉన్నాడు, అందుకని కొంచెం భయం వేసింది. కొంచెం దూరం వచ్చాక ఎలాగో స్లో అవ్వడం స్టార్ట్ అయ్యింది వర్షము. ఓకే అమ్మయ్య అని రిలీఫ్ అయ్యాము. చూసారా నాకు gift కొనిచ్చాడు కొంచెం. ఆ కమ్మల్ని ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, ఇప్పుడు ఇది నెరవేరింది. నా కమ్మలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, ఏది బాగా నచ్చిందో మీకు. నేనైతే ఆ బుట్టలే కొన్నాను, అన్నీ కొనలేదు. ఇలా వర్షం తగ్గిపోయింది కొంచెం దూరం వచ్చిన తర్వాత. ఇంకా ఇంటికి వచ్చేస్తా ఉన్నాము. హైవేలో చాలా బాగుంది ప్లెజెంట్గా, అందుకనే షూట్ చేశాను. ఫోన్ కూడా మా తమ్ముడే కొనిచ్చాడు, Redmi 15 Pro, చాలా బాగుంది. దాంట్లో నుంచి వీడియోలు అనేది తీస్తా ఉన్నాను ఇప్పుడు. 2 gifts అనుకుంటా అన్నాడా? ఎస్, కానీ ఫోన్ ఎప్పుడో తీయించాడు, కమ్మలు మాత్రం ఇప్పుడు తీయించాడు వాడు. Thank you Vijay. ఇంకా వస్తా వస్తా వాళ్ళ అత్తోళ్ళ ఇంటికాడ నీతు ఉన్నింది, దాన్ని కూడా పిక్ చేసుకునేసి ఇంకొచ్చేసాము మంగళం దగ్గరే. ఇంకా మార్నింగ్ స్కూల్ ఉందనేసి దేనికో వెళ్ళేసి పిక్ చేసుకుని వచ్చేసాం తన్ని. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe my channel. Okay అండి, బాయ్.